Hi all, welcome to my YouTube channel. So నేను ఈరోజు ఈ వీడియోలో ఏం చేద్దాం అనుకున్నానంటే, మనకందరికీ తెలుసు జొడాక్ సైన్స్ ట్వెల్వ్ ఉంటాయి అని చెప్పేసి. మనం జొడాక్ సైన్స్ బేస్ చేసుకొని మన ఫ్యూచర్ని మనం చెక్ చేసుకుంటూ ఉంటాము అండ్ raasiphalalu అనేది మనకు తెలుసు కదా. సో ఆ రాసులు బేస్ చేసుకొని, అంటే ఆ జొడాక్ సైన్స్ బేస్ చేసుకొని మనకు నెక్స్ట్ జూలై మంత్ వస్తుంది కదా, ఆ నెక్స్ట్ జూలై మంత్లో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు tarot reading లో మనం చూడాలి అని చెప్పేసి అనుకున్నాను. So first fifteen days July మంత్లో ఒక్కొక్క జోడాక్ సైన్స్కి ఎలా ఉంటుంది అంటే వాళ్ళ హెల్త్ రిలేటెడ్ కానీ, మీ career related, relationships wise and మీరు చేయాల్సినవి ఏంటి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మన ఈ వీడియోలో చూద్దాం. ఇది ఒక సిరీస్ లాగా నేను కంటిన్యూ చేస్తాను. అంటే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క జోడాక్ సైన్స్ రిలేటెడ్ మనము ఈ tarot reading చెక్ చేద్దాము. సో మనం ఇప్పుడు వర్గో కన్యా రాశి వాళ్ళకి July first to July fifteenth ఎలా ఉందో చూద్దాం.
సో my dear Virgos, మీకు కెరీర్ ఎలా ఉందంటే చాలా చాలా మంచిగా ఉందండి. సో ఇప్పుడు చేసిన అన్ని జోడాక్ సైన్స్లో రిమైనింగ్ ఫైవ్ జోడాక్ సైన్స్ ఉన్నాయి కదా, వాటన్నిటికంటే కూడా మీకు కెరీర్ రిలేటెడ్ చాలా మంచిగా ఉంది. ఎలా అంటే మీరు చాలా రిలాక్స్డ్గా మీ వర్క్లో మీరు ఎంజాయ్ చేస్తారనమాట. అంటే ఊరికే ఎంజాయ్ చేస్తారని కాదు, మీరు ఆల్రెడీ ప్రీవియస్గా చాలా ఎఫర్ట్స్ పెట్టారు. సో వాటన్నిటికీ రిజల్ట్స్ వస్తున్నాయి అన్నమాట. చాలా మంచిగా ఉన్నారు. కెరీర్లో మాత్రం చాలా మంచిగా ఉందండి. అండ్ మీకు గ్రోత్ కూడా ఉంది. అంటే లైక్ ప్రమోషన్ కోసం చూస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చాలా కష్టపడ్డారు, మీకు ప్రమోషన్ వచ్చే టైం ఉంది అని అనుకోండి, ప్రమోషన్ మీకు వస్తుంది అని చెప్పేసి చూపిస్తుంది. అండ్ జాబ్ లేని వాళ్ళకు కూడా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. చాలా చాలా ఉన్నాయి ఛాన్సెస్, నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయని అనుకోండి. చాలా రేర్గా అనేది మీకు రాకపోవడం అనేది జరుగుతుంది. అది కూడా మీ ఎఫర్ట్స్ లెస్ వల్ల కాక అవ్వచ్చు. ఎందుకంటే మీరు ఎఫర్ట్స్ కొంచెం ఎక్కువ పెట్టారనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. చాలా వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీ గ్రోత్ ఉంది, మీరు మంచిగా కెరీర్లో చాలా మంచిగా ఉంటారు. మీ కొలీగ్స్ తోటి కానీ మీ హైర్ అఫీషియల్స్ తోటి కానీ కూడా రిలేషన్ అనేది చాలా మంచిగా ఉంటుందన్నమాట. సో కెరీర్ రిలేటెడ్ ఎలాంటి ఫాల్ట్ అయితే లేదు. హెల్త్ హెల్త్ కూడా మీకు చాలా బాగుందండి. అంతా చాలా లైక్ మీకు మెంటల్ హెల్త్ కానీ మీ ఫిజికల్ హెల్త్ కానీ చాలా మంచిగా ఉంది. మీరు ఎమోషన్స్లో కూడా లైక్ ఏంటంటే అందరితోటి మంచిగా ఉంటారని చెప్పాను కదా, వర్క్ ఎన్విరాన్మెంట్ మంచిగా ఉంది. అదే కాదు మీ పర్సనల్ రిలేటెడ్ పర్సనల్ లైఫ్లో కూడా మీరు అందరితోటి చాలా మంచిగా ఉంటారు. సో హెల్త్ అయితే చాలా మంచిగా ఉందండి. అండ్ రిలేషన్షిప్కి వచ్చేసరికి రిలేషన్షిప్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. అంటే మీ పర్సన్ తోటి చిన్న చిన్న గొడవలు అలాంటివి అవ్వచ్చు, ఎక్కువైతే కాదు, చిన్న చిన్నవే. సో ఆ పర్సన్ హెల్ప్ తీసుకొని, అంటే లైక్ మీ ఎవరో ఒక పర్సన్ తోటి రిలేషన్లో ఉన్నారు కదా, ఆ పర్సన్తో చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి ఏంటి అని అంటే ఆ పర్సన్కి చెప్పండి. లైక్ ఏంటి అంటే నా సిచ్యువేషన్ ఇది అది ఇది అని చెప్పేసి మీ సిచ్యువేషన్స్ మీరు ట్రాన్స్పరెంట్గా ఉండండి. ట్రాన్స్పరెంట్గా ఉంటే తన హెల్ప్ కూడా తీసుకొని మీ రిలేషన్షిప్ని మంచిగా గ్రోత్ చేసుకోవచ్చు. సో ఇదనమాట. అండ్ మీరు ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ బ్లాకేజెస్ ఏంటంటే మీరు ఒకదాన్ని చూసుకొని ఇంకొకటి ట్రై చేస్తున్నారు, అంటే ఉంచుకొని ఇంకొక దానికోసం ట్రై చేస్తున్నారు. జాబ్ విషయంలో అయినా కానీ లైక్ రిలేషన్షిప్లో కూడా ట్రాన్స్పరెంట్గా ఉండమని చెప్పాను కదా. సో ఇలా అనమాట, ట్రాన్స్పరెంట్గా ఉండండి, మంచిగా ఉండండి. అండ్ జాబ్ విషయంలో కూడా ప్రజెంట్ మీకు ఉన్న జాబ్ కాకుండా మీరు ఇంకొకటి చూసుకుంటున్నారు అని అనుకోండి, అంటే సెకండ్ ఆప్షన్ టైప్ లాగా. ఇప్పుడు for example job nine to five ఉన్న వాళ్ళు లైక్ రిమైనింగ్ టైంలో మేము ఖాళీగా ఉండడం ఎందుకు, ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ చూసుకుంటున్నాను అని చెప్పేసి అనుకుంటున్నారు అని అనుకోండి, చూసుకోండి, తప్పులేదు. బట్ కాకపోతే మీరు కాన్స్టెంట్గా మీరు ఫస్ట్ జాబ్ మీరు సెటిల్ అయిన తర్వాత, జాబ్లో సెటిల్ అయిన తర్వాత జాబ్లో అంతా మంచిగానే ఉంది, నాకు ఎలాంటి ఇష్యూస్ లేవు, ఎలాంటి లైక్ ఏంటంటే బ్లాకేజెస్ లేవు, దాంట్లో నేను కొంచెం ఫ్రీగా ఉండొచ్చు అని అనుకుంటే అప్పుడు వేరే దాన్ని చూసుకోండి. అండ్ మీకేంటంటే మీకు ఈ one to fifteen days money related blessings ఉన్నాయండి.
మీకు మనీ కొంచెం ఎక్కువ రావచ్చు రిమైనింగ్ టైంలో కంటే కూడా. సో మనీ రిలేటెడ్ బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉన్నాయి వన్ టు ఫిఫ్టీన్ డేస్. మీకు వచ్చే మీకు ఇచ్చే అడ్వైజ్ ఏంటి అంటే, మీకు వచ్చిన అడ్వైజ్ ఏంటంటే మీరు కేర్ ఫ్రీగా ఉంటారనమాట. కేర్ ఫ్రీగా ఉంటారు, మీరు ముందుకే వెళ్తూ ఉండండి, ఏం ఆలోచించకండి. If in case ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని అనుకున్నా కూడా దేవుడి మీద భారం వేసి ముందుకే వెళ్తూ ఉంటాం కదా కొంతమంది. సో అలా మీరు కూడా దేవుని మీద భారం వేసేసి ముందుకే వెళ్తూ ఉండండి, వెనక్కి తిరిగి చూడకండి. ఇదే మీకు ఇచ్చే అడ్వైజ్ అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you all.